హాయ్ అండి, మా ఆయన గారు బయటకు వెళ్ళి వచ్చాక లస్సీ చేయొచ్చు కదా అనేసి అని అడిగి, అదెంతసేపు 10 నిమిషాల పని. ఒక మిక్సీ గిన్నెలో ఒక పెద్ద పెరుగు ప్యాకెట్ ఫుల్గా తీసుకొని అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ ఎక్కువ వేసినా కూడా లస్సీ బాగోదండి. ఒక half glass water and sugar మనకు టేస్ట్కి తగ్గంత, అలాగని ఎక్కువ వేసినా పెరుగు బాగోదండి. కొంచెం షుగర్ వేసుకొని దాన్ని మూత పెట్టేసి మిక్సీ మీద ఒక 5 నిమిషాలు అలాగా ప్రెజర్ చేసేసి దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లోకి ఎండు కొబ్బరి, ఐస్ క్రీము, బాదం పప్పు, జీడిపప్పు, green cherries or red cherries ఈ ఇంగ్రీడియంట్స్ వేసుకొని దాని మీద హెర్సన్ సిరప్ కూడా వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని సర్వ్ చేస్తే యాజ్ it is మీరు బయట కొన్నట్టే ఉంటుందండి. మరి ఇంక మీరు వెనక్కి తిరిగి కూడా చూసుకోనక్కర్లేదు. నేనైతే ఇందులోకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయట్లేదండి, ఎందుకంటారు మా ఆయన గారికి నచ్చదు కనుక నేను జస్ట్ ఓన్లీ జీడిపప్పు ఈ గ్రీన్ చెర్రీస్ వేస్తున్నాను అంతే. నేను ఎక్కువైతే వేయను, జీడిపప్పు కూడా తక్కువే వేస్తానండి. ఎందుకనుకుంటారు, ఆల్రెడీ పెరుగు పంచదార ఎలాగో మనకి కొలెస్ట్రాల్ సంబంధించిందే, ఈ జీడిపప్పు కూడా వేసి ఇంకా ఎక్కువ కొలెస్ట్రాల్ చేయడం అవసరమేంటి మనకి. అందుకే కొంచెమే జీడిపప్పు వేసుకొని కొన్ని చెర్రీస్ వేసుకొని ఆ హెర్సన్ సిరప్తో డెకరేట్ చేసి అది ఫ్రిడ్జ్లో పెట్టేసి మా ఆయన గారికి ఇస్తానండి. ఎక్కువ నట్స్ వేసినా కూడా మా ఆయనకి ఇష్టం అండి, అందుకనేసేనండి. బాదం పప్పు కూడా నేను వేయచ్చు, కానీ తినరు ఇంట్లో ఎక్కువగా మా వాళ్ళు. పిల్లలకు కూడా నేను బలవంతం కుక్కుతాను, పిల్లలకి ఎంత పెడితే అంత మంచిదేలేండి. Thank you అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.